నర్సలగూడెం గ్రామంలో ప్రచారంలో భాగంగా గౌరవ ఎమ్మెల్యే నాగరాజు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో నర్సలగూడెం గ్రామ సర్పంచ్గా నిలబడ్డాను. ఇక్కడ ప్రజలు గతంలో నేను ఎంపీటీసీగా పనిచేసిన, నా ఇంతకుముందు చేసిన పనులను దృష్టిలో పెట్టుకొని ఇంకా ఇక్కడ ఏ నాయకుడు అయితే పనులు చేస్తాడు, ఎవరైతే మమ్మల్ని ఆదరిస్తాడు, ఆపద సంపదలు ఆదుకుంటారని చెప్పి నర్సలగూడెం గ్రామ ప్రజలు, పెద్దలు, చిన్నలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, సోదరులు, మిత్రులు అందరూ నాకు పేరు పేరున అందరూ కృతజ్ఞతలు తెలుపుతూ నా విజయానికి ప్రోత్సాహంగా నా వెన్నంటే ఉంటూ రాత్రి పగలు కష్టపడుతూ నా కోసం పార్టీ శ్రేణులు అందరూ కూడా, పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా నా కోసం, నా విజయం కోసం కాంక్షిస్తున్నారు. తప్పకుండా నర్సలగూడెంలో ఎయిటీ పర్సెంట్ ఎబో తోటి హండ్రెడ్ పర్సెంట్ మేము విజయం సాధిస్తున్నాం. నా విజయానికి సహకరించిన గ్రామస్తులు అంటే ప్రతి ఓటరుకు పేరు పేరున, అన్నలకు, తమ్ములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై
జై కాంగ్రెస్! నాగరాజు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకోండి, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈ పద్నాలుగు తారీఖు ఎన్నికల లోపలి భాగంగా ఈ మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. మరియు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున నాగరాజు గారు ఎమ్మెల్యే గారు బలపరిచినటువంటి పోలేపల్లి శంకరెడ్డి గారిని ఆశీర్వదించి బహు మెజార్టీతో గెలిపించేటువంటి కృతజ్ఞత మేము తీసుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇందిరమ్మ పథకాల లోపల భాగంగా చిన్న కులం మతం భేదం లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు నడిపించేటువంటి ప్రభుత్వం ఇది. తప్పకుండా కత్తెర గుర్తుకేసి శంకరెడ్డిని మంచి మెజార్టీతో గెలిపిస్తామని అందరి తరఫున కృతజ్ఞతలు.
మిత్రులకు కృతజ్ఞతలు. కాంగ్రెస్ పార్టీ తరఫున మా తమ్ముడు శంకర్రెడ్డి గారిని బలపరిచి సర్పంచ్గా గెలిపించుకొని తీసుకొని రమ్మని మన శ్రీమతి నాయకుడు నాగరాజు గారు మాకు ఆదేశించి మాకు అందరికీ చెప్పిండు. మా అందరి తరఫున శంకర్రెడ్డి గారు ఇదివరకు ఏం చేసిండు, ఇప్పుడు ఏం చేస్తాడు, చేయబోయేది ఏమున్నది, అందరితోని సత్సంబాలు ఉన్నాయి. ఆ సత్సంబాల కోసం మా శంకర్రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపేయడానికి కోసం గ్రామస్తులందరూ, ఓటర్లందరూ, అన్న తమ్ముడు, చిన్న పెద్ద అందరం కలిసి డే అండ్ నైట్ మేమందరం కర్తవ్యపూర్వకంగా పనిచేసి మా శంకర్రెడ్డి గారిని గెలిపించడానికి కోసం కృతజ్ఞతగా మేమందరం ప్రచారంలో భాగంగా ఈరోజు మీరు మీరు వచ్చినందుకు మాకు ధన్యవాదాలు.
జై కేఆర్ నారాయణ గారి నాయకత్వం, శంకర్ గారి నాయకత్వం, శంకర్ గారి నాయకత్వం.